చూస్తున్న అమ్మవారు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారికి గర్భగుడి యొక్క కాపలాగా ఉండిపోయిందని మీలో ఎంతవరకు తెలుసు? అవునండి, ఇది మన పెదకాద గ్రామం గజపతినగరం మండలంలో ఉంది. దీని గురించి తెలుసుకోవాలన్నా మనకు అదృష్టం ఉండాలి. ఎందుకంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అనిపిస్తుంది. శిథిలాలుగా ఉన్న గుడిని ఇప్పుడు ఇలా చేశారంటే ఇది ఎంత ప్రత్యక్షంగా ప్రత్యేకమైందో తెలియాల్సిందే. ఇంతకీ ఏమైంది ఏంటి అని అనుకుంటున్నారా? తన చిన్ననాటి కలలో ఈ శిథిలాలపై నేను వేచి ఉన్నాను, నా గర్భగుడి యొక్క కాపలాగా నువ్వు కావాలని సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామివారు చెప్పిన మాట విని తన చిన్నతనంలో యవ్వనాన్ని అన్నీ వదులుకొని ఇప్పటికి 70 సంవత్సరాల నుంచి అక్కడే ఆ గర్భగుడికి కాపలాగానే ఉండిపోయింది. అవును, ఈ కథ విన్నారంటే మీకు కూడా ఆశ్చర్యం కలుగుతుంది. నేను వెళ్ళి తెలుసుకునే మీకు ఈ విషయం అయితే చెప్తున్నాను. శ్రీ సాక్షాత్తు వెంకటేశ్వర స్వామివారే తన 16 ఏళ్ళు ఉన్న వయసులో కలలోకి వచ్చి, నేను ఈ రాతి శిథిలాలపై వేచి ఉన్నాను, నీ గర్భగుడిలో ఇక్కడ శిథిలాలపై నేను కొలువై ఉన్నాను, నువ్వు వచ్చి నా గర్భగుడి కాపలా ఉండు అని చెప్పిన మాటకి తన తల్లిదండ్రులని అందరినీ ప్రేమను బంధాలను వదిలి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తన జీవితాన్ని అంకితం చేసింది. నేను చెప్పింది నిజమే, మీరు కూడా చూస్తే నమ్మరు, ఎందుకంటే అలా ఎలా ఉంటుంది అనుకుంటారు. అవునండి, అసలు ఆ అమ్మవారికి పట్టుదల ఎలా ఉంటుందని కూడా నాకు అనిపించింది. నేను ఇంకా వెళ్ళాను. నేను వైజాగ్ నుంచి వెళ్ళడం వల్ల 4 o'clock అయింది, పైగా వర్షం పడుతుందండి. గర్భగుడి అనేది క్లోజ్ చేసేసారు. కానీ నాకు ఆ అమ్మవారి దర్శనం కలిగింది. దానికి మనం ఏం చేయాలో అన్నీ నేనైతే చెప్తాను. ముందుగా మా వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళైతే గజపతినగరం రండి. గజపతినగరం తర్వాత మరుపల్లి అనే గ్రామం దగ్గర రైట్ సైడ్ రూట్లో ఉంటుంది. తిన్నగా వచ్చి లెఫ్ట్ సైడ్లో అక్కడ బోర్డు మీద పెదకాద గ్రామం పై వరకు దర్శనం అని చెప్పేసి ఒక రాసి ఉంటుంది. అక్కడికైతే రండి, మీకు ఈ భాగ్యం అయితే దొరుకుతుంది. ఫైనల్లీ నేను ఇంకా ఆ అమ్మవారిని చూడడానికైతే వెళ్తున్నాను. ఎంతో ఎగ్జైట్మెంట్గా ఉన్నాను. అసలు ఇది వీడియో రూపంలో పెట్టచ్చు అని అంటారు. ఎందుకండి పెట్టవచ్చు, ఎందుకంటే మన అమ్మవారిని చూసే భాగ్యం నాకు ఒక్కదానికే కాకుండా మీ అందరికీ కలగాలి. ఈ ఉద్దేశంతో నేనైతే అక్కడికి వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ బామ్మగారు అక్కడ తన యొక్క స్వామివారి ముందు అంటే గర్భగుడి ముందు ఉన్నారు. మీరు ఎప్పుడైనా అసలు ఈ విచిత్రాన్ని చూసారా? వెంకటేశ్వర స్వామి తర్వాత గర్భగుడిలో ఉండడం అంటే ఆశ్చర్యమేనండి. వెళ్ళేసరికి దీపారాధనలతో స్వామివారు అయితే అక్కడ ఉన్నారు. నేను చూసేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామివారి తలుపులు అయితే మూసి ఉన్నాయి.
ఫైనలీ ఆ మా అమ్మగారు చూసి, ఏమిటమ్మా నువ్వు ఇలా వచ్చావని అడిగారు. నేను ఇలా చెప్తే, అయ్యో ఉదయం రావాల్సింది, ఇంతలా ఎందుకు లేట్ చేసావు, చాలామంది భక్తులు వచ్చి వెళ్ళిపోయారు, ఇంకా మంచిగా జరిగేది కదా నీ దర్శనం అయితే చెప్పింది. తనకి హెల్త్ బాగోపోయినా అలానే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి గర్భగుడి యొక్క కాపలా ఉండిపోయిందంటే నాకే ఆశ్చర్యంగా అనిపించిందండి. మనం ఉంటున్న ఈ రోజుల్లో మన వల్ల అయితే ఇది సాధ్యం కాదు. చూస్తున్నారు కదా, ఆ లోపలికైతే వీడియో తీయకూడదని ఉద్దేశంతో అయితే నేను ఇంకా తీయలేదు. అక్కడ ఆ బామ్మగారు నేను వచ్చినా ఎలా అయితే లేచిపోయారో తన యవ్వనాన్ని మొత్తం కోల్పోయింది. అయినా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి భక్తితో అలానే ఉండిపోయింది. తన ఆశీస్సులు తీసుకుంటున్నా అంటే నాకు ఎంత భాగ్యం కలిగి ఉంటుందని నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఫైనల్లీ శ్రీ వెంకటేశ్వర స్వామివారు అయితే అక్కడ కొలుచి ఉన్నారు. ఆ బ్యాక్ సైడ్ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. కొండలపై అటువైపు స్వయంగా వెలిసిన అలివేలు తల్లి కూడా ఉంటుంది. ఇది మీకు తెలియదు అనుకుంటా. ఆ మామగారు ఇన్ని రోజులు ఈ ప్రదేశానికి రాలేదని చెప్పేసి నన్ను ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే ఇంతకుముందు నన్ను ఇక్కడ చూశారని చెప్పారు. నాకైతే ఇంకా అనిపించింది, అంటే సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారే నన్ను ఇక్కడికి పిలిచారు అనిపించింది. తన ఆరోగ్యం చూస్తున్నారు కదా, అయినా ఇన్ని సంవత్సరాలు ఆ గర్భగుడికి అలా కాపలా ఉందంటే నాకే ఆశ్చర్యంగా అనిపించింది. ఇంకా ఫైనల్గా నేను ఇంకోసారి వచ్చినప్పుడు మార్నింగ్ రావాలని అయితే ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తే చాలా హ్యాపీగా ఉంటుందని కూడా నేను అనిపించింది. ఫైనల్లీ ఆ మామగారు ఆశీస్సులు అయితే తీసుకున్నాను. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందంటే అది మాటల్లోనే చెప్పలేను. స్వయాన అసలు ఆ అన్ని సంవత్సరాలు ఎలా ఉండిపోయిందని కూడా నాకైతే అనిపించింది. ఇంకా తనకి కూడా ఇంకా ఇలా ఫొటోస్ అయితే ఆ ఊరు పెద్దవాళ్ళు కూడా గుడి కట్టడం అనేది కూడా ఇంకా ఆశ్చర్యంగా అనిపించింది. ఈ ఊరు చివరిలో ఇది ఉండడం ఇంకా ఆశ్చర్యం. ఫైనలీ నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మనస్ఫూర్తిగా నేనైతే దర్శించుకొని వచ్చానండి. చూస్తున్నారు కదా, ఆ లోపల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారంటే మీరు తెలియదు. అక్కడ కెమెరాస్ అయితే పెట్టకూడదని చెప్పారు ఆ మామగారు. అందుకే నేనైతే ఆ వీడియో తీయలేదు. ఈసారి వెళ్ళేటప్పుడు మార్నింగే వెళ్దామని అయితే అనుకున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి సారి వెలిచారంటే అలివేలమ్మ ఉంటుంది కదా, అలివేలమ్మకు కూడా ఇటు సైడు అయితే కట్టారు. చూస్తున్నారు కదా, ఇక్కడ తన రాతి కొలువులతో తన కోరికలు అయితే భక్తులు చెప్పుకుంటున్నారు. నేను కూడా ఒక కోరిక కోరుకని అయితే పెట్టుకుంటున్నాను. ఇంతకీ నాకు ఈ దర్శనం కలిగినందుకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీరు ఎప్పుడైనా విజిట్ చేశారా? విజిట్ చేస్తే ఈ వీడియోలో కామెంట్ అయితే పెట్టండి. ఇంకా ఫైనల్కి నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత వెనక నుంచే రావాలని ఎందుకు అంటారు తెలిస్తే కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.